Hello friends, welcome to my channel. ఇక్కడ వచ్చేసి మనం తమ్నైలో చూపించినట్టు బొమ్మలు తెచ్చిన వైరం, అదేవిధంగా తనుజాకి మరియు ఇమ్ముకి మధ్యన వైల్డ్ ఫైర్, అదేవిధంగా సుమనన్న ఏడ్చాడు అనే పాయింట్ మీద మనం మాట్లాడుకుందాము. అయితే అసలు విషయానికి వచ్చినట్టయితే నైన్త్ వీక్ నైన్త్ వీక్ నామినేషన్లో భాగంగా బొమ్మల టాస్క్ ద్వారా నామినేషన్ అయితే చేయాలని అయితే బిగ్ బాస్ అయితే చెప్పడం అయితే జరిగింది. దాంట్లో వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరి పేరు మీద ఒక్కొక్క బొమ్మ అయితే ఉంటుంది. ఆ బొమ్మను ఒక సేఫ్ జోన్లోకి తీసుకెళ్ళి అందులో డిఫరెంట్ డిఫరెంట్ కంటెస్టెంట్స్ ఎవరు దొరికి ఎవరి చేతికి దొరికింది వాళ్ళు తీసుకెళ్ళి ఆ యొక్క సేఫ్ జోన్లో అయితే వేయాలి, పెట్టాలి. అయితే ఆ ప్రాసెస్లో మాత్రము అందరూ చాలా ఫాస్ట్గా పరిగెత్తినప్పుడు తనుజ మాత్రం చాలా స్లోగా పరిగెత్తుకుంటూ వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళడం వల్ల నామినేషన్ చేయడానికి అయితే అవకాశం అయితే వచ్చింది. అయితే నామినేషన్ చేయడానికి అవకాశం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా తనుజ వచ్చేసి ఇమాన్యుల్ని ఖచ్చితంగా టార్గెట్ చేయాలని చెప్పేసి లేట్కి వచ్చిందని మాత్రం మనకైతే ఆ ప్రోమోలా కనిపిస్తుంది. అదేవిధంగా చేసిన తర్వాత ఏమంటుందంటే తనుజ వచ్చేసి నువ్వు అంటే సపోర్ట్ ఇచ్చి ఏది సేఫ్ గేమ్ ఆడుతున్నావు, అదేవిధంగా సపోర్ట్ ఇస్తానని చెప్పేసి మధ్యలోనే వదిలేసినావు అన్నట్టయితే మాట్లాడితే, అయితే దానికి ఇమాన్యుల్ వచ్చేసి నా భుజాలు నొప్పి వచ్చేంత వరకు నేనైతే ఎత్తుకున్నాను, తర్వాత నేను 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 నాకు పెయిన్ వస్తుంది, నేను చనిపోతున్నప్పుడు ఖచ్చితంగా దించేయాల్సి వస్తుందని ఇమాన్యుల్ అయితే అన్నాడు. దాంట్లో ఎవరు తప్పు ఉంది అంటే అటు ఇమాన్యులా ఇటు అదేవిధంగా తనుజ తప్పు ఉందా ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా సుమన్ అన్న తనుజ బొమ్మ అన్నట లేటుగా తీసుకొచ్చాడట, అందుకోసమని నేనే నామినేట్ అవుతున్నాను అని చెప్పేసి సెల్ఫ్ నామినేషన్ అంటే నేనే నామినేషన్లోకి వస్తానని చెప్పి వెళ్ళడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అందులో అమాయకత్వంగా సుమన్ అన్న యొక్క క్యారెక్టర్ గురించి కూడా ఒక కామెంట్ రూపంలో తెలియండి. పోతు పోతున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you అన్న. జై హింద్.